ఓం నమో వెంకటేశాయ. అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Mythri thoughts. Friends, నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారం వ్రతం అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. మళ్ళీ అంటే నేను 2022 నుంచి చేస్తున్నానండి. ప్రతి సంవత్సరం 2 సార్లు కంపల్సరీగా చేస్తాను. ఫస్ట్ 6 మంత్స్లో ఒకసారి, నెక్స్ట్ 6 మంత్స్లో ఒకసారి, ఇంకా ఈ ఇయర్ జనవరి ఈ మంత్ నుంచి కూడా మళ్ళీ స్టార్ట్ చేశాను. వెంకటేశ్వర స్వామి ఏడు శనివారం వ్రతము చాలామంది చాలా ఆరంపంటంగా హత్తుకునేలాగా చాలా చేస్తున్నారు. ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు చేయొచ్చు అంటే తప్పేమీ లేదు. నా స్తోమత తగ్గట్టు నాకు వీలు తగ్గట్టుగా నేను చేసుకున్నాను. మొదటి వారం పూజా విధానం ఎలా చేశాను ఇంకా లాంగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ డివోషనల్ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి devotional vlogs, shorts videos upload చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తే. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం విధానంలో మొదటి వారం పూజా విధానం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. యాక్చువల్లీ నా ట్రైపాడు విరిగిపోయిందండి. సో అందుకని నేను సెల్ఫ్ వీడియో తీసుకోవాల్సి వస్తుంది. ఒక చేతితో మొబైల్ పట్టుకొని ఒక చేతితోని పనులు చేయడము. So long videos already Shri Venkateswara Swamy ఏడు శనివారం వ్రతానికి సంబంధించి పాస్ట్లో 2 టైమ్స్ అప్లోడ్ చేశాను. మొదటి వారం నుంచి 8వ వారం వడ్డీ కింద వారంతో సహా ఎలా చేయాలో. ఇంకా ఈ ఇయర్ కూడా మళ్ళీ స్టార్ట్ చేశాను కదా అని చెప్పి మళ్ళీ చూపిస్తున్నాను. సో మొదటైతే నేను దేవుని షెల్ఫ్లో దగ్గరలో ఉన్న దేవుని పటాలకు ఉన్న నిన్న పెట్టుకున్న పూలు, అలాగే అక్కడ అగరబత్తులు, ఊదులు, స్టిక్స్ అవన్నీ కూడా తీసేసి ఇంకా నీట్గా సర్దేసుకుంటున్నాను. సో ఒకటే రోజు అన్ని పనులు చేయాలంటే వీలు కాదండి. అందుకే నేను 2 డేస్ బిఫోరే తడి బియ్యం పిండి ప్రమిదల కోసం, అలాగే ఫోటో దేవుని షెల్ఫ్లో ఉన్న దేవుని గదిలో ఉన్న ఫొటోస్ అన్నీ తూడ్చి బొట్లు పెట్టుకొని అలంకరించుకుంటాను. ఇంకా ఈ రోజు మట్టుకు ఓన్లీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో మట్టుకే మళ్ళీ తడి బట్ట పొడి బట్టతో తూడ్చి గంధం కుంకుమలు పెట్టి రకరకాల పూలు మన దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ ఆ పూలన్నిటితోని కూడా స్వామివారిని దేవుల్ని అలంకరించాను. తర్వాత ఇంకా ఈరోజు ప్రసాదం కోసం అయితే పరమాన్నం చేద్దామని రెడీ చేసుకుంటున్నాను. మొదటి వారం కదా, పరమాన్నం ప్రసాదం నైవేద్యంతో స్టార్ట్ చేద్దామని. అలాగే పిండి ప్రమిదల కోసము అన్నీ రెడీ చేసుకున్నాను. పిండి ప్రమిదలో 5 రకాల పదార్థాలని వేస్తారండి. తడి బియ్యం పిండి, అలాగే ఆవు పాలు, ఆవు నెయ్యి, బెల్లము, అరటిపండు. సో నేను ఇక తడి బియ్యం పిండి కూడా 2 రోజుల ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. చాలామంది హూస్ క్వాంటిటీలో చేసి పెట్టుకుంటారు, అదే రోజు అన్ని చేయాలంటే కుదరదు అని చెప్పేసి. ఇదివరకు నేను చేసినప్పుడు మొదటి వారం నుంచి 6వ వారం అలాగే 8వ వారం ఒకటే పిండి ప్రమిదలో దీపారాధన చేసుకున్నాను. 7వ వారం మట్టుకే ఏడు శనివారం వ్రతంలో 7వ వారం 7 పిండి ప్రమిదలతో దీపారాధన చేసేదాన్ని. కానీ ఈ సంవత్సరం 2 పెట్టుకుందామని చెప్పేసి హూజ్ క్వాంటిటీలో కొంచెం ఎక్కువ తడి బియ్యం పిండి ప్రిపేర్ చేశాను. కొంతమంది అయితే ఎవ్రీ వీక్ అంటే మొదటి నుంచి వడ్డీతో కలుపుకొని 8 వారాలు ప్రతి వారం 7 పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తున్నారు.
7 పిండి ప్రమిదలతో దీపారాధన చేయొచ్చు, 1 చేయొచ్చు, 2 చేయొచ్చు. సో నేను ఈ సంవత్సరం 2 పిండి ప్రమిదలతో దీపారాధన చేద్దాము, 1 నుంచి 6వ వారం మరియు 8వ వారం అని చెప్పి సో చేస్తున్నాను అనమాట. ఇంకా పిండి ప్రమిదలో కలపాల్సిన పదార్థాలు అన్నీ కూడా ఇక నేను బ్యాక్గ్రౌండ్లో చెప్తున్నాను. ఆవు పాలు, ఆవు నెయ్యి అవన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే పానకం కోసము మిరియాలు అలాగే యాలకులు కచ్చాపిచ్చిగా నూరి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మనము ఇప్పుడు ఎలా పిండి ప్రమిదలు చేయాలో మీకు నేను వివరిస్తాను. ఇదివరకు కూడా 2-3 సార్లు నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేశానండి. ప్రతి సంవత్సరం చేసినప్పుడల్లా పోస్ట్ చేస్తాను. శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడిచిన వ్రత విధానం సంబంధించి ఎవ్రీ వీక్ పూజ ఎలా చేసుకోవాలి అనేది. ఇంకా నేను కొబ్బరికాయ అనేది కంపల్సరీ కొట్టుకోవాలా అంటే అది మన ఇష్టం. ఇలాంటి విశిష్టమైన వ్రతాలు పూజలు చేసినప్పుడు కొబ్బరికాయ కొట్టుకోవాలి కదా అని చెప్పి కొబ్బరికాయ, డ్రై ఫ్రూట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. చెప్పాను కదా ట్రైపాడ్ పాడైపోయింది అని చెప్పి, అందుకనే ఇంకా నేను ఒకదానికే పాత ట్రైపాడ్ ఉంటే అది సరిగా పనిచేయట్లేదు, ఇంకా దాంతో అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకా వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. వెంకటేశ్వర స్వామి దయవల్ల వీడియో అయితే బాగా వచ్చింది. సో ఇంకా తడి బియ్యం పిండి అయితే ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను పిండి ప్రమిదల కోసము. సో తడి బియ్యం పిండి ఎలా ప్రిపేర్ చేయాలి అంటే, సో మీరు ఏడు పిండి ప్రమిదలకు చేయాలి అంటే ఎన్ని బియ్యం వేసుకోవాలో మీకు అందాజు తెలుస్తుంది కాబట్టి ఇంకా బియ్యాన్ని అంతా కూడా శుభ్రంగా వాష్ చేసుకొని టైం ఉంది అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ సేపు అన్నా 10-15 నిమిషాలైనా సోక్ చేసుకొని ఎండకు లేదా ఫ్యాన్ కింద ఆరబోసుకొని ఇంట్లో మిక్సీ కన్నా పట్టుకోవచ్చు, బయట గిన్నె కన్నా వేయవచ్చు. నేను చేసే తక్కువ క్వాంటిటీయే కాబట్టి ఏ వీక్ సంబంధించిన ఆ వీకే చేసుకుంటాను కాబట్టి ఇంకా అందాజ నాకు తెలుస్తుంది. అది కూడా ఈ సంవత్సరం 2 పిండి ప్రమిదలు చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో బియ్యం తీసుకొని నానబెట్టి ఎండకు ఆరబోసి ఇంట్లోనే గ్రైండ్కి పెట్టేశాను. సో ఇంకా తడి బియ్యం పిండిలోకి ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. సో కొంచెం బెల్లం తురుము, అలాగే ఆవు నెయ్యి, తర్వాత అరటి పండుని స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆవు పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండి మాదిరిగా మనము తడుపుకోవాలి. ఎన్నిసార్లు చేసినా మొదటిసారి చేసినట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. ఇక బియ్యం పిండి ప్రమిదలు చేసేటప్పుడు చాలా భయం వేస్తూ ఉంటుంది, బీటలు వస్తాయి ఏమో అని. భారమంతా వెంకటేశ్వర స్వామి మీదనే వేసి లోపల గోవింద నారాయణ అనుకుంటూ ఇంకా పిండిని అయితే తడుపుకుంటున్నాను. సో ఇలా పిండిని తడుపుకున్న తర్వాత ఇందులో కొద్ది మోతాదులో మనము చలిమిడి కింద స్వామివారికి నైవేద్యంలాగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మనము 5 రకాల పదార్థాలు వేసాం కాబట్టి చలిమిడి నైవేద్యంగా తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇంకా మిగతా దాంట్లో 2 పిండి ప్రమిదలకు కావాల్సినంత చెరి సమానంగా 2 భాగాలు చేసుకొని ఇంకా వాటిని లోపలికి బొటన వేలు నొక్కుతూ లేదా చూపుడు వేలు నొక్కుతూ మిగతా 4 వేలు
బయటికి నొక్కుతూ పిండి ప్రమిదలాగా చేసుకోవాలి.
నేను ఒక్కొక్క వారము ఇంకా ఈజీ టెక్నిక్స్ ఎలా చేసుకోవాలో ఆ వీడియోస్ అన్నీ కూడా ముందు ముందు వీడియోస్లో వెంకటేశ్వర స్వామి వ్రత విధానంలో ఎవ్రీ వీక్ చూపిస్తాను. ఈజీగా చేసుకోవడానికి కొన్ని టిప్స్ అండ్ టెక్నిక్స్ అన్నమాట. తర్వాత ప్రమిదల మీద వెంకటేశ్వర స్వామి నామాలు వచ్చేలాగా ఇలా గోవిందనామాలు వచ్చేలాగా గంధం అలాగే కుంకుమతో అలంకరిస్తున్నాను. సో అలాగే ప్రమిద మీద 3 గంధం బొట్లు, 3 కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చాలామందికి కొత్తగా చేసే వాళ్ళకి డౌట్ ఏంటిదంటే 3 పెట్టుకోవాలా 5 పెట్టుకోవాలా అని చెప్పి 3 పెట్టుకుంటే సరిపోతుందండి. సో 3 గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకోవాలి. ఇలా సింపుల్గా డెకరేట్ చేశాను. తర్వాత తమలపాకులు తీసుకున్నానండి. ఏ ప్రమిద అయినా సరే నేల మీద పెట్టొద్దు అంటారు, అందుకని నేను 4 తమలపాకులు తీసుకొని నాలుగింటి మీద ఇలా గంధం కుంకుమ బొట్లతో అలంకరించాను. ఇప్పుడు ఈ తమలపాకుల మీద ప్రమిదను పెడతాను. అలాగే ఈ పిండి ప్రమిదలు దీపారాధన ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ చేస్తే చాలా మంచిదండి. సో ఇంకా నేను ఆవు నెయ్యి వేసుకున్నాను. అలాగే లోపల 8 ఒత్తుల్ని ఒక ఒత్తుగా ఏమార్చి వేసుకోవాలి. 8 ఒత్తులు ఎందుకంటే 7 ఒత్తులు ఏడుకొండల వాడికి, ఏడుకొండల వాడు వడ్డీ కాసుల వాడు కాబట్టి 8వ ఒత్తి వడ్డీ కింద కలుపుకొని 8 ఒక ఒత్తుగా ఏమార్చుకొని ఇంకా ప్రమిదలలో వేసుకోవాలి.
తుల్ని
ఇవన్నీ కూడా ముందు రోజే నేను ఆవు నేతిలో ముంచి రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి పని చాలా తొందరగా పూజ ఎల్లీగా అయిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రమిదల చుట్టూ రకరకాల పూలతో డెకరేట్ చేసుకోవాలి. నా దగ్గర చామంతులు, గులాబీ పూలు మట్టుకే ఉన్నాయండి. ఇంకా వాటితోని ఇంకా ఈ పెద్ద ప్లేట్ మీద తమలపాకులు పెట్టి తమలపాకుల మీద ఒత్తులు ప్రమిదలు పెట్టుకొని ఇంకా ప్రమిదల చుట్టూ కూడా పూలతో డెకరేట్ చేస్తున్నాను. పూజ మొత్తం కంప్లీట్ అవ్వడానికి ఎంత లేదన్నా గంట సమయం పడుతుందండి. ఇలా మనం పిండి ప్రమిదలు చేసుకోవాలి, నైవేద్యం చేసుకోవాలి, స్వామివారి అలంకరణ చేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకున్నాక అప్పుడు మనం దీపారాధన చేసుకొని ఇంకా పూజకు ప్రారంభించాలి. సో ఇంకా ప్రమిదలు కూడా దేవుని దగ్గర వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పెట్టాను. అలాగే వెంకటేశ్వర స్వామి పూజా విధానంలో మరొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే 2 తులసాకులు లేదా తులసి మాలైన స్వామివారికి సమర్పించాలి. నా దగ్గర తులసి మాల లేదని చెప్పి నేను 2 తులసాకులైనా నా దగ్గర ఎన్ని వెంకటేశ్వర స్వామి ఫోటోలు ఉంటే అన్ని వెంకటేశ్వర స్వామి ఫోటో పాదాల చెంత తమలపాకులు అయితే ఉంచుతాను. అలాగే గోవిందనామాలు చదువుకోవడానికి ఒక్కొక్క పుష్పాన్ని స్వామివారికి సమర్పించడానికి రెడీగా పెట్టుకున్నాను పూలని. ఇలా అలంకరించి ప్రమిదలన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నైవేద్యం ప్రిపేర్ చేయడానికి కోసము ఆల్రెడీ నేను ఇంకా ప్రమిదలు చేసుకుంటేనే రైస్ని ఉడకబెట్టాను. ఇప్పుడు ఆ రైస్లో కొద్దిగా పాలు వేసి మళ్ళీ ఉడికిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి బెల్లం తురుము వేసుకోవాలి. నా దగ్గర ఆర్గానిక్ బెల్లం తురుము ఉంది కాబట్టి పాలేం పగలవు. బెల్లం కనుక ఉన్నట్లయితే మీరు దాన్ని కొంచెం కరిగించి ఆ పానకాన్ని వేసుకోండి, పాలు పగిలిపోవు.
పోవు
తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి వేయించుకొని. ఇలా నైవేద్యం రెడీ చేసుకున్నానండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని వేసుకున్నాను. సో కొంతమంది ఎవ్రీ వీక్ నైవేద్యం పెట్టలేని వాళ్ళు ఏడో వారం 7 నైవేద్యాలు చేస్తారు. ప్రతి వారం నైవేద్యం చేద్దాం అనుకున్న వాళ్ళు ఏదో ఒక నైవేద్యం పెట్టుకోవచ్చు. అలాగే పానకం కోసం యాలకులు,
అలాగే మిరియాలు వీటిని కచ్చాపిచ్చగా నూరుకొని వాటర్ వేసుకొని 2 తులసాకులు వేసుకొని కొద్దిగా బెల్లం తురుము వేసుకుంటే పానకం రెడీ అయిపోతుంది. పానకం గిన్నెకు కూడా గోవిందనామాలు వచ్చేలాగా డెకరేట్ చేసుకున్నాను. సో ఇక్కడితోనైతే పానకము, చలిమిడి, నైవేద్యం, పిండి ప్రమిదలు అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా పూజ చేసుకోవడమే. ఏ పూజ అయినా ముందు విఘ్నేశ్వరుని మొక్కుకొని స్టార్ట్ చేయాలి అంటారు. సో నేను కూడా విఘ్నేశ్వరునికి నా కోరికలు అన్నీ విన్నవించుకొని, అలాగే వెంకటేశ్వర స్వామికి నా కోరికలు విన్నవించుకొని ముందు నార్మల్ మాణిక్యాలలో నువ్వుల నూనె వేసుకొని ఇంకా విఘ్నేశ్వరుని తలుచుకుంటూ దీపారాధన చేయాలి.
నార్మల్గా చాలామంది ఇప్పుడు యూట్యూబ్లో చూపిస్తున్నట్టుగా సపరేట్గా వెంకటేశ్వర స్వామి ఫోటో పెద్దగా ఉంటే పీట వేసుకొని, పీట మీద ఒక క్లాత్ వేసుకొని, తర్వాత బియ్యం వేసుకొని బియ్యం మీద వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకుంటున్నారు. ముడుపు కట్టుకుందాం అనుకునే వాళ్ళు కూడా మొదటి వారమే కట్టుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కలుషం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలుషం పెట్టుకుంటున్నారు. కలుషం పెట్టినా పెట్టకపోయినా ముడుపు అనేది మనం కట్టుకున్నా కట్టుకోకపోయినా కూడా వెంకటేశ్వర వ్రతం చేయొచ్చు. సో కలుషం ఆనవాయితీ లేకపోయినా కూడా కలుషాన్ని పెట్టుకోవచ్చా అని అంటే అది మన ఇష్టం అండి, కలుషానికి తప్పేమీ ఉండదు. సో కలుషం పెట్టుకోకపోయినా కూడా పూజ చేసుకోవచ్చు. ముడుపు కట్టుకుందాం అనుకునే వాళ్ళు మట్టుకు ఖచ్చితంగా మొదటి వారమే ముడుపు కట్టుకొని పూజ అనేది స్టార్ట్ చేయాలి. సో ఒకటే లేదా రెండు నేను పిండి ప్రమిదలతో దీపారాధన అయితే చేస్తున్నాను. సో మొదటిసారి నేను రెండు పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తున్నాను. ప్రతి సంవత్సరం అయితే ఒకటే పెడతాను. ఓన్లీ ఏడవ వారం మట్టుకే, ఏడో శనివారం వ్రతం కాబట్టి ఏడవ వారం మట్టుకే 7 పిండి ప్రమిదలతో దీపారాధన చేసేదాన్ని. ఇంకా నేను ఈ ఇయర్ నుంచి 2 పెడదామని డిసైడ్ చేసుకొని రెండిట్లో దీపారాధన చేస్తున్నాను. ఇంకా హారతి పళ్ళంలో ఒత్తు వేసుకొని ఒత్తుతోని దీపారాధన చేస్తున్నాను. సో విఘ్నేశ్వరికి మొక్కుకొని దీపారాధన చేసుకున్న తర్వాత ఇంకా పిండి ప్రమిదలలో మళ్ళీ వెంకటేశ్వర స్వామికి మన కోరికలను విన్నవించుకొని ఇంకా ఒత్తుతోని దీపారాధన చేసుకోవాలి, ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ. తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టుకొని స్వామివారికి అయితే నైవేద్యంగా సమర్పించేశాను. సో ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు మనం ఏదైతే పిండి ప్రమిదలు పెట్టుకున్నామో, దీపారాధన చేసుకున్నామో ఆ దీపాలలో కొద్దిగా బియ్యము అంటే అక్షంతులు, పసుపు, కుంకుమ, కొన్ని పూల రెక్కలు వేసేసి మొక్కుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే గోవిందనామాలు చదువుకుంటానండి. సో చాలామంది శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివార వ్రత విధానం సంబంధించి పుస్తకం దొరుకుతుంది అంటారు.
అంటున్నా.
ఆ పుస్తకం స్టోరీ చదువుకుంటారు, కథ చదువుకుంటారు, సహస్రనామాలు, తర్వాత గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటారు. నేను మట్టుకు ఇలా సింపుల్గానే పూజ చేసుకుంటానండి. ఓన్లీ నేను విఘ్నేశ్వరుని తలుచుకొని నార్మల్ మాణిక్యాలు దీపారాధన చేసుకొని వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ పిండి ప్రమిదలు దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టుకొని గోవిందనామాలు అంటే శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద అనేటప్పుడు ఒక్కొక్క పుష్పము స్వామివారి పాదాల చెంత ఉంచుతాను. జనరల్గా నాకు వేరే అంటే చలికాలంలో కొంచెం ఎక్కువ పూలు దొరుకుతాయి కాబట్టి చిన్న చిన్న సన్నజాజులు కానీ కనకాంబరాలు కానీ దొరికితే ప్రతి గోవిందనామానికి స్వామివారి పాదాల చెంత ఒక్కొక్క పువ్వును ఉంచుతాను. ఇంకా నాకు ఇక్కడ అక్కడ ప్లేస్ లేదు కాబట్టి లాస్ట్లో గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద అనే వచ్చేటప్పుడు మట్టుకే ఒక్కొక్క పువ్వుని స్వామివారి పాదాల చెంత ఉంచేసి పూజ చేసుకుంటాను. ఒక్కసారి గోవిందనామాలు అయిపోయిన తర్వాత స్వామివారికి హారతి నివేదన ఇచ్చుకొని ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తరాలు 108 నామాలు ఉంటాయి కదండి, అవి కూడా చదువుకుంటాను. ఇంకా మనం చేసిన ప్రసాదాలు, కొబ్బరికాయ, దీప ఆరాధన అన్నీ కూడా స్వామివారికి చూపించేసుకొని పూజ కంప్లీట్ చేసేసుకోవడమే. నిజంగా మొదటి వారం పూజ ఎంత బాగా జరిగిందంటే ఆ దీపాల వెలుగులో స్వామివారు మరింత అందంగా కనిపిస్తున్నారు. సూపర్గా ఉన్నారు. చాలా బాగా జరిగిందండి మొదటి వారం పూజ స్వామివారి దయ వల్ల. ఇలాగే మిగతా 7 వారాలు మంచిగా సక్సెస్ఫుల్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి విశిష్టమైన పూజలు చేసుకున్న రోజు కంపల్సరీగా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని కనీసం ఒక కడపైన క్లీన్ చేసుకొని ముగ్గులు వేసుకుంటారు. ఆ తర్వాత ఒక్కసారి పిండి ప్రమిదల దీపారాధన దీపం కొండెక్కిన తర్వాత ఆ ఒత్తులు తీసి పక్కన పెట్టేయాలి. వాటిని ఏదైనా చెట్టు మొదల్లో వేసేసేయాలి. అలాగే పిండి ప్రమిదలు కొంచెమైనా ఒక చిన్న ఆవగింజంతైనా సరే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది నైవేద్యంగా తీసుకోవాలి. ఒక్కొక్క ప్రమిదలోంచి కొంచెం కొంచెం అన్నా తీసుకోవాలి. నాకు, మా పాపకి, మా వారికి సరిపోతుంది. తీసేసుకొని మిగతాది ఆవులకైనా పక్షులకైనా పెట్టవచ్చు. లేదా అవి మనకు అవైలబుల్గా లేవు అనుకుంటే వాటర్లో కలిపేసుకొని చెట్లకు పోయొచ్చు. ఆ నీరు ప్రారొద్దు, మనం తొక్కొద్దు. అలాంటి తొక్కుడు ప్రదేశంలో వేయకుండా చూసుకోండి. నాకు ఇంటి దగ్గర స్వామివారి దేవాలయం ఆలయం నాకు దగ్గరలో ఉంది కాబట్టి నేను మస్ట్ అండ్ షుడ్గా నేను ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ప్రదక్షిణలు చేసి సో ఒత్తులు చెట్టు మొదల్లో వేసి అలాగే ప్రమిదలు ఆవుకి నైవేద్యంగా పెట్టి అన్ని దేవుళ్ళ దర్శనం చేసుకొని తిరిగి ఇంటికి వచ్చాను. సో ఇదండి ఈ వారం మొదటి వారం శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారం వ్రత విధానంలో మొదటి వారం పూజా విధానం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ అని. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ డివోషనల్ వ్లాగ్ శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారం వ్రత విధానం పూజా విధానం వీడియో కనుక నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ వ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారం వ్రతమే కాదండి, నా ఛానల్లో సాయిబాబా 9 గురువారాల వ్రతం కూడా ఎలా చేయాలో A to Z వివరిస్తూ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేశాను. ఆ వీడియోస్ కూడా చూసేయండి. ప్లీజ్ ఓం నమో వెంకటేష్ అని కామెంట్లో టైప్ చేయండి, వీడియోకి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే. అండ్ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదవలేని వాళ్ళు కనీసం ఓం నమో నారాయణ లేదా ఓం నమో వెంకటేశాయ అని 108 సార్లు చదువుకుంటూ స్వామివారికి పూలతో అభిషేకం చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you, బాబాయ్. ఓం నమో వెంకటేశాయ.